హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండే లడ్డూలు అనమాట. చూడడానికి తినాలనిపించేట్టు ఉంటాయి, అంత రుచిగా ఉంటాయి. గొంతులో పెట్టుకుంటే చాలా, నోట్లో పెట్టుకుంటే అలా జారిపోయిద్ది, అంత బాగుంటాయి. చిన్నలు పెద్దలు అందరూ కూడా హ్యాపీగా తినేయచ్చు. చేయటం కూడా చాలా సులువు, ఎవరైనా చేసేయచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ ఇవ్వండి. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుందాము. దానిలోకి పొడి బియ్య పిండి చూడండి, చిన్న కప్పు అనమాట. దీనిలో మనం నెయ్యి ఏం వేయట్లేదు, మామూలు పొడి పిండిని ఇలాగా కొంచెం ఒక నిమిషం పాటు అలా వేపేసుకుందాం, పచ్చివాసన పోయేలాగా వేపుకుంటే సరిపోద్ది అనమాట. వేపుకున్నాక దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, మొత్తం పిండి అంతా ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. అదే ప్యాన్లోకి నేను పచ్చిపాలు పోస్తున్నానంటే 2 కప్పులు పచ్చిపాలు, అదే కప్పుతో 2 కప్పులు పచ్చిపాలు. మీరు కాచిన పాలను తీసుకోవచ్చు. ఇవి మేగడ కట్టకుండా తిప్పుతూ ఉండాలన్నమాట. పాలు పోసి వదిలేయద్దు, అలా తిప్పుతూ ఉండాలి, మేగడ కట్టకుండా చూసుకోండి. ఒక పొంగు వచ్చి కొంచెం మరుగుతున్నప్పుడు మంట సిమ్లోనే పెట్టుకోండి, అది మరుగుతూ ఉంటుంది కదా. ఒక పొంగు వచ్చిన తర్వాత ఒక అర టీ స్పూన్ చూడండి పసుపు వేసాను నేను. అది మంచి కలర్ కోసం నేను పసుపు వేస్తున్నాను, మీరు కలర్ ఏమైనా ఉంటే మీరు వేసుకోవచ్చు. ఈ పసుపు అంతా కూడా పాలలో బాగా కలిసేలా కలిపేసుకుందాము. ఎక్కడ ఉండలేకుండా చూసుకోండి. దానిలోకి పావు కప్పు ఎండు కొబ్బరి అనమాట, డెసికేటెడ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పొడి వేసాను. ఇది కూడా ఒక్కసారి అలా తిప్పేసుకుందాం మొత్తం కలిసేలాగా. ఇది మనం చేసే స్వీట్ మంచి రుచిగా ఉండడానికి కొంచెం బాదం, కొంచెం జీడిపప్పు కొంచెం మెత్తగా పౌడర్ చేశానండి, అదొక పావు కప్పు వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇది కూడా బాగా కలిపేసుకోవాలి, ఉండలు అనేది ఎక్కడ ఉండకూడదు. బాగా తిప్పేసుకోండి. మంట మాత్రం సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే పాలు మరిగిపోయి గట్టిగా అయిపోతాయి. మంట సిమ్లో పెట్టుకుని చక్కగా నిదానంగా చేసుకోండి. దానిలోకి కప్పు పంచదార అనమాట. మనం ఏ కప్పు వాడుతున్నాం అదే కప్పుతో పంచదార. మీరు బాగా స్వీట్ తినేవాళ్ళైతే కప్పు వేసేసుకోండి, అంతే వద్దనుకుంటే ముప్పావు కప్పు వేసుకోండి, సరిపోయిద్ది. ఈ పంచదార అంతా బాగా కరిగేలా కరిగిపెట్టేసుకోవాలి, పంచదార ఉండకూడదు. దానిలో కొంచెం అలకులు పడి పంచదార బాగా కరిగిపోయిన తర్వాత మనం వేపుకున్న పిండి ఉంది కదా, అది వేసేసుకుని ఉండలేమి లేకుండా బాగా తిప్పేసుకోవాలన్నమాట. చాలా ఫాస్ట్గా అయిపోయిద్దండి, చకచకా చేసేసుకోవచ్చు అనమాట. పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఏదో ఒకటి చేసేసేయండి. అప్పటికప్పుడు చేసుకుని అప్పటికప్పుడు చకచకా తినేయచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, ఉండలేం లేకుండా మొత్తం తిప్పేసుకున్నాక దీనిలోకి ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను చూడండి. మీరు కావాలంటే ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఇలా చేసి పిల్లలు పెట్టేయండి. మా ఛానల్ కొత్తగా చూసేవారు, మొదటిసారి చూసేవారు అయితే ఒక్కసారి లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. బాగా తిప్పేసుకుని ఇంకా ప్లేట్లో తీసేసుకుందాం. నెయ్యి అంతా కలిసేలా కలిపేసుకోవాలి. ప్లేట్లో తీసుకుని చల్లారిపోయినాక మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో ఉండలు చేసుకోవటమే.
చూడండి, ప్లేట్లో తీసుకున్నాక చల్లారి పెట్టుకోండి. వేడివేడిగా చేయి పెట్టద్దు, కాలిపోయిద్ది. బాగా ఒకసారి కలిపేసుకుని చల్లారిన తర్వాత చక్కగా ఉండలు చేసుకుని దానికి పైన గార్నిష్ కోసం శుభ్రంగా జీడిపప్పు, పిస్తా, బాదం మీకు ఏమి నచ్చితే అది గార్నిష్ పెట్టేసుకోండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట లడ్డూలు మాత్రం. చూడండి, నేను పెద్ద పెద్దగా చేస్తున్నాను. కొంచెం ఎండు కొబ్బరి ఇలా తిప్పేసుకుని పై పైన కొంచెం కొంచెం అదుముకుంటే సరిపోయిద్ది. అలాగ అతుకుపోయిద్ది చూసారా, ఇంతే. దానిపైన కొంచెం బాదం కొంచెం డెకరేషన్ చేసుకోండి. బాదం కానీ పిస్తా కానీ జీడిపప్పు కానీ మీ ఇష్టం. చక్కగా ఇలా చేసుకోండి, చక్కగా తినేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ప్లీజ్. నచ్చిందో నచ్చలేదో కూడా చెప్పండి కొంచెం. చూసారా ఎంత బాగున్నాయో, చక్కగా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.